జై శ్రీరామ్. మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కార్తీక మాస దీక్ష అత్యంత వైభవంగా నిర్విఘ్నంగా కొనసాగుతోంది. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో మనమందరం కలిసి త్రికరణ శుద్ధిగా కాశీ విశ్వనాథ లింగాన్ని, విశాలాక్షి అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని, కాలభైరవ స్వామిని ఈ నలుగురిని కూడా అత్యంత భక్తితో పూజిస్తున్నాము, సేవిస్తున్నాము. అప్పుడే అయిపో వస్తోంది, చివరికి వచ్చేస్తోంది. ఇంకా కేవలం ఒక పదకొండు రోజులు మాత్రమే ఉంది. ఇంకా మనం జాగ్రత్తగా విశ్వనాథుడి నామాన్ని జపిస్తూ సద్వినియోగం చేసుకుందాము. ఈ కార్తీక మాస దీక్షని పూర్తి చేద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఇక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, చాలామంది భక్తులు కాశీకి వచ్చిన తర్వాత విశ్వనాథుణ్ణి మొదలైన దేవతల్ని అందరినీ కూడా దర్శించిన తర్వాత గంగా జలాన్ని కాశీ నుండి తీసుకెళ్తారు. కాశీ నుండి గంగా జలాన్ని తీసుకెళ్ళకూడదు. కాశీ గంగా, కాశీ గంగా అని అంటారు. అలా అలా అనాలి, కాశీని స్మరించాలి. కానీ మనము గంగాజలాన్ని తీసుకెళ్లవలసింది ఎక్కడి నుంచి అంటే ప్రయాగ నుండి తీసుకెళ్ళాలి. కాశీ నుండి మట్టిని తీసుకెళ్ళకూడదు. అంటే ఈ ప్రమిదలు మొదలైనవి దొరుకుతూ ఉంటాయి. మట్టి సంబంధమైనటువంటివేవి కూడా కాశీ నుండి తీసుకెళ్ళకూడదు. ఇక్కడ కాశీలో మట్టి అంటే ఏమిటంటే అది బంగారంతో సమానం. కాశీ నుండి మట్టిని తీసుకొని వెళితే బంగారాన్ని దొంగిలించిన పాపం కలుగుతుంది. ఇక కాశీ నుండి గంగాజలం తీసుకువెళితే కా గంగాజలంలో కొద్ది గొప్ప మట్టి వస్తుంది కింద, గంగ మట్టి. కాబట్టి సువర్ణాన్ని, బంగారాన్ని దొంగిలించిన పాపం వస్తుంది ఒకటి. రెండవది, ఆ గంగలో కొన్ని కోట్ల కణాలుంటాయి, అనేక జీవరాశులుంటాయి, మన మన కంటికి కనిపించవు. వాటిని మనం ఇక్కడ అవి మరణించడం చేత వాటికి మోక్షం వస్తుంది. అలా మనం ఆ గంగాజలాన్ని తీసుకొని మనం వెళ్ళిపోవటం వల్ల, మన ఊరికి తీసుకెళ్ళటం వల్ల మన ఇంటికి అవి అక్కడ చనిపోతాయి సహజం కదా. దానివల్ల మోక్షాన్ని పొందవలసినటువంటి ఆ జీవులకి మోక్షం రాకుండా మనము అడ్డుపడిన వాళ్ళం అవుతాము. ఆ మహాపాపం మనకి తగులుతుంది. అందుకు కాశీ గంగ తీసుకొని వెళ్ళకూడదు మనం. ఇక రెండవది, కాశీ గంగ కేవలం విశ్వనాథుడికే, అంటే ఈ కాశీలో మొత్తం దేవీ దేవతలందరికీ కూడా పూజ చేయవచ్చు. కానీ కాశీని దాటి మనం వేరే దేవతలకి ఇక్కడి గంగ తీసుకెళ్ళకూడదు. కాశీ గంగను మాత్రం తీసుకెళ్ళకూడదు. మళ్ళీ మనం ప్రయాగ నుంచి గంగాజలం తీసుకెళ్ళచ్చు. త్రివేణి సంగమం, గంగా యమునా సరస్వతి నది సంగమం నుండి గంగాజలం తీసుకెళ్ళవచ్చు, కానీ కాశీ నుండి తీసుకెళ్ళకూడదు. ఇక మనకి భూప్రదక్షిణ అనేటటువంటి ఒక విధానం ఒకటి ఉంది. కాశీ రామేశ్వరం కాశీ. ఇది ఎలా అంటే కాశీకి వచ్చి గంగా స్నానం చేసి విశ్వనాథుడిని గంగాజలంతో అభిషేకించి స్వామికి నమస్కారం చేసుకొని కాశీ నుండి గంగ తీసుకెళ్తారు రామేశ్వరానికి. అలా కూడా తీసుకెళ్ళకూడదు. కాశీకి వచ్చి స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రయాగ వెళ్ళి ప్రయాగ నుండి గంగాజలం తీసుకొని రామేశ్వరం వెళ్ళాలి. రామేశ్వరం వెళ్ళి అక్కడ రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేసి ఆ గంగాజలాన్ని శిరస్సు మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణలు రామేశ్వర జ్యోతిర్లింగానికి చేసి ఆ గంగాజలం అభిషేకం చేయాలి. రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేసిన తరువాత అక్కడ సముద్ర తీరంలో మూడు శివలింగాలు చేయాలి ఇసుకతో. ఒకటేమో సేతుమాధవలింగం, ఇంకొకటేమో వేణీమాధవలింగం, ఇంకొకటేమో బిందుమాధవలింగం. ఇలా మూడు శివలింగాల్ని చేయాలి. చేసి మనం తీసుకెళ్లిన గంగాజలం వీలైతే కొద్దిగా ఎక్కువ తీసుకొని వెళ్ళి ఆ మూడు శివలింగాల్ని కూడా ఈ గంగాజలంతో పూజ చేయాలి. ప్రయాగ నుంచి తీసుకొచ్చిన గంగాజలంతో అభిషేకం చేసి చక్కగా పూజ చేయాలి ఆ సముద్ర తీరంలో. చేసి అక్కడ కొంచెం సముద్రంలో కూడా ఆ యొక్క త్రివేణి సంగమ జలాన్ని కలపాలి సముద్రంలో కొద్దిగా. ఇక కొద్దిగా ఎక్కువ భాగం అంటే ఒక రెండు లీటర్లు అలా మూడు లీటర్లు రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేయాలి. ఒక లీటర్ అన్నా కనీసం ఆ యొక్క మూడు శివలింగాలకి పూజ చేసి ఒక శివలింగాన్ని తీసుకోవాలి. ఆ శివలింగం పేరు ఏమిటంటే వేణిమాధవలింగం. ఆ యొక్క శివలింగాన్ని ఇసుకని మొత్తం ఆ శివలింగాకారంగా చేసినటువంటి ఇసుకని తీసుకొని సముద్రంలో కలపాలి. కలిపి స్నానం చేయాలి. ఆ తర్వాత ఈ రెండు శివలింగాల్ని తీసుకోవాలి విడివిడిగా. అది జాగ్రత్తగా ఒక్క రేణువు కూడా రామేశ్వరం దాటిన తర్వాత కింద పడకూడదు. ఒక్క రేణువు కూడా. ప్రతి ఇసుక రేణువు కూడా శివస్వరూపమే, శివలింగమే. కాబట్టి ఆ యొక్క రెండు శివలింగాలు ఉన్నాయి. ఒకటేమో వేణిమాధవలింగం, ఒకటేమో బిందుమాధవలింగం. ఇక మనము రామేశ్వరంలో కలిపినటువంటి శివలింగమేమో సేతుమాధవలింగం. కాబట్టి ఈ రెండు శివలింగాల్ని కూడా జాగ్రత్తగా ఒక ఒక ఇత్తడి చిన్న డబ్బాలు ఏదన్నా దొరికితే ఆ డబ్బాలలో జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ మొత్తం తీసుకొని దాంట్లో అలా పెట్టుకొని జాగ్రత్తగా మూట పెట్టి మూట కట్టి ఆ యొక్క మూత పెట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి. రెండు శివలింగాల్ని రెండు ఇత్తడి డబ్బాలలో తీసుకోవడం ఉత్తమం. అలా తీసుకొని మళ్ళీ ప్రయాగకు రావాలి. ప్రయాగకు వచ్చి ఆ యొక్క వేణు వేణిమాధవ లింగం ఏదైతే ఉందో ఆ వేణిమాధవ లింగాన్ని త్రివేణి సంగమంలో కలపాలి. కలిపి చక్కగా మళ్ళీ స్నానం చేసి ఆ గంగాజలం మళ్ళీ కాస్త చిన్న డబ్బాలోనో మన శక్తిని అనుసరించి తీసుకొని కాశీకి రావాలి. కాశీకి వచ్చి కాశీలో మనకి బిందుమాధవ లింగం ఉంది. ఆ బిందుమాధవ లింగాన్ని పంచగంగా ఘాట్, పంచగంగా ఐదు గంగలు ఒక్క దగ్గర కలిసినటువంటి స్థలం. ఆ పంచగంగా ఘాట్లో ఆ బిందుమాధవ లింగాన్ని కలపాలి. కలిపి స్నానం చేసి చక్కగా బిందుమాధవుణ్ణి దర్శించుకోవాలి. ఇక ప్రయాగలోనేమో వేణీమాధవుణ్ణి దర్శించుకోవాలి. స్వామివారు ఉన్నారు అక్కడ విష్ణుమూర్తి. ఇక్కడేమో బిందుమాధవుణ్ణి కాశీలో దర్శనం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల భూప్రదక్షిణ ఫలితం లభిస్తుంది. ఈ విధంగా నేను ప్రతి సంవత్సరము చేస్తూ ఉన్నాను నేను. అయితే ఇంకొక విధానం కూడా ఉంది. ముందుగా రామేశ్వరం వెళ్ళాలి. రామేశ్వరం వెళ్ళి ఈ విధంగా ఇరవై రెండు బావులలో స్నానం చేసి, సముద్ర స్నానము ఇరవై రెండు బావులలో స్నానం చేసి రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించి మూడు శివలింగాలు చేసి సేతుమాధవ లింగాన్ని సముద్రంలో కలిపి ఆ యొక్క రెండు శివలింగాల్ని తీసుకొని ప్రయాగ ముందు కాశీకి వచ్చి కాశీలో బిందుమాధవ లింగాన్ని పంచగంగా ఘాట్లో కలిపి బిందుమాధవుని దర్శించి ఆ తర్వాత ప్రయాగకు వెళ్ళి ప్రయాగలో వేణిమాధవలింగాన్ని కలిపి స్నానం చేసి అక్కడ గంగాజలం తీసుకొని రామేశ్వరం వెళ్ళాలి. రామేశ్వరం వెళ్ళి రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేయాలి. ఈ విధంగా చేసే విధానం కూడా ఒకటి ఉంది. అయితే నేను ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు కాశీ, అంటే ఇప్పుడు రెండు మాస దీక్షలు చేస్తూ ఉంటాను. ఒకటేమో శ్రావణ మాసం నెల రోజుల దీక్ష, ఇంకొకటేమో ఈ కార్తీక మాసం నెల రోజుల దీక్ష. ఈ కార్తీక మాస దీక్ష పూర్తయిన తరువాత మా ఇక్కడ మన ఇక్కడ నుంచి కాశీ నుండి గంగాజలం తీసుకెళ్లేవాడిని, కానీ తీసుకెళ్లకూడదు అని తెలుసుకున్నాను జాగ్రత్తగా పెద్దల ద్వారా. అనేక అనేక గ్రంథాలు కూడా చదవడం జరిగింది. తీసుకెళ్లకూడదని చెప్పి మనకు గట్టిగా తెలిసింది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ప్రయాగ నుండి గంగాజలాన్ని జాగ్రత్తగా తీసుకొని రామేశ్వరం వెళ్ళడం జరుగుతుంది. రామేశ్వరంలో రామేశ్వర స్వామివారి ఆలయంలో భక్తుల గోత్రనామాలు చదివి ఆ యొక్క గంగాజలాన్ని శిరస్సు మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణలు రామేశ్వర స్వామికి జ్యోతిర్లింగానికి చేసి రామేశ్వర జ్యోతిర్లింగానికి ఆ జలంని అనేక వేదమంత్రాలతో అభిమంత్రించి అభిషేకిస్తున్నాను. అభిషేకించిన తరువాత అక్కడి నుండి మళ్ళీ ఇసుక తీసుకొస్తున్నాను. ఎప్పుడు? శివరాత్రికి. శివరాత్రికి వచ్చినప్పుడు ఇసుక తీసుకొని వచ్చి కాశీలో శివరాత్రి రోజు రాత్రి లింగోద్భవ సమయంలో చక్కగా భక్తుల గోత్రనామాలతో ఆ యొక్క ఇసుకతో చేసినటువంటి శివలింగానికి, సైకతలింగానికి అభిషేకం చేసి తర్వాత రోజు ఆ యొక్క శివలింగాన్ని మణికర్ణికా ఘాట్లో నిమజ్జనం చేయడం జరుగుతోంది. ఈ విధంగా ఈ యొక్క భూప్రదక్షిణ ఫలితాన్ని భక్తులందరికీ కూడా అందించడం జరుగుతోంది. ఈ విధంగా ఉంటుంది భూప్రదక్షిణ విధానం. కానీ కాశీ నుండి మాత్రము గంగా జలాన్ని తీసుకెళ్ళకూడదు, రామేశ్వరానికి తీసుకెళ్ళకూడదు, మన ఇంటికి పూజ చేసుకోవడానికి కూడా కాశీ గంగను తీసుకెళ్ళకూడదు. ఇక్కడి నుంచి గంగాజలం తీసుకెళ్లడం చాలా దోషం. ప్రధానంగా ఆ గంగలో ఉన్నటువంటి మోక్షాన్ని పొందవలసినటువంటి జీవరాశులు ఏవైతే ఉంటాయో చిన్న చిన్న కణాలు మన కంటికి కనపడని వాటి మోక్షానికి మనం భగ్నం కలిగించిన వాళ్ళం అవుతాం. ఆ దోషం మనకి ప్రధానంగా వస్తుంది. రెండోది, అందులో ఉండేటటువంటి మట్టి ఏదైతే ఉందో అది బంగారంతో సమానం. ఆ బంగారాన్ని దొంగిలించిన పాపం వస్తుంది అని చెప్పి మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి కాశీ, ఇక్కడ కాశీలో గంగ చెంబులు అని అమ్ముతూ ఉంటారు, అవి కూడా తీసుకెళ్ళకూడదు. వాళ్ళకి తెలియక వాళ్ళు ఆ విధంగా ప్యాకెట్లలో అమ్ముతూ ఉంటారు, అవి తీసుకెళ్లి మన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు, ఇవ్వకూడదు. ప్రయాగ నుండి గంగాజలం తీసుకొచ్చి తీసుకొచ్చి కాశీకి ఇక్కడ చెంబులకి అవి చేసేవాళ్ళు ఉంటారు, ఆ పైన మూత చేసేవాళ్ళు ఉంటారు. అలా చేయించి తీసుకొని వెళ్ళి ఇవ్వవచ్చు. అది కూడా రెండవ విధానమే. ఒకసారి ప్రయాగకు వెళ్ళిన తర్వాత మళ్ళీ కాశీకి తీసుకురాకూడదు గంగను ఒక విధంగా. పోని తీసుకొచ్చినా దాన్ని చెంబులని ఇది చేసుకొని కాశీ గంగా అని చెప్పి ఇవ్వవచ్చు. కానీ దాని అది తీసుకొచ్చింది మాత్రం ప్రయాగ నుండి అనమాట. ప్రయాగ గంగ అయినా మనం పిలవాల్సింది కాశీ గంగే. ఎందుకంటే కాశీ స్మరణ ఏదైతే ఉందో అది చాలా విశేషం. ఆ రెండు అక్షరాల్లో ఏడు వందల మహామంత్రాలు నిక్షిప్తమై ఉన్నాయి. అందుకు మనము కాశీని స్మరిస్తూ ఉండాలి. ఇక చూడండి, మనకి గయ గయలో మామూలుగా వటవృక్షం దగ్గర ఒక కాయ, పండు, ఈ రెండు కూడా అక్కడ వదిలిపెడతారు. ఇష్టమైనటువంటి ఒక కాయ అంటే ఏదో వంకాయనో బీరకాయనో ఏదో ఒక కాయ. ఇక పండు ఫలం ఏదైతే ఉందో ఇష్టమైన మామిడి పండో సీతాఫలమో ఎవరికి ఏది ఇష్టమో ఆ ఇష్టమైన ఫలాన్ని గయలో వదిలిపెట్టాలి. కానీ మనం స్మరించేది ఏమిటంటే, నేను కాశీలో ఫలానా వంకాయ వదిలిపెట్టానండి, నేను వంకాయ కూర తినను అని అంటాము. ఫలానా పండు నేను తినకూడదు, నేను కాశీలో వదిలిపెట్టాను అని అంటామన్నమాట. కాబట్టి కాశీ స్మరణ అంత గొప్పది, కాశీని స్మరిస్తూ ఉండాలి. ప్రయాగ నుండి తీసుకెళ్లినా కూడా గంగాజలాన్ని కాశీ గంగానే పిలవాలి, కానీ కాశీ నుండి గంగ తీసుకెళ్ళకూడదు అని భక్తులందరికీ తెలియజేస్తూ ఈరోజు వేదమంత్రములతో మీకు ఆశీస్సులు అందిస్తాను. ఓం శంచమే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే జంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరంచ మే లయశ్చ మృతంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామ యచ్చ మే జీవాతుశ్చ మే.
దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుగం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కాశీ మహిమను వింటూ మనం చక్కగా విశ్వనాథుడిని త్రికరణ శుద్ధిగా సేవిస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా కేవలం పన్నెండు రోజులు మాత్రమే ఉందని చిన్న బాధ వెంటాడుతోంది. సరే, విశ్వనాథుడి అనుగ్రహం. మనం ఈ యొక్క కలి మాయ అనంతంగా ఉన్న సమయంలో ఆ మాయ నుండి మనం అందరం బయటపడుతూ జాగ్రత్తగా విశ్వనాథుడి గురించి వింటూ విశ్వనాథాయ నమః అనే నామాన్ని తెల్లవారుజామున ఐదు గంటల నుండి రాత్రి వరకు విశ్వనాథుడి నామాన్ని జపిస్తూ కార్తీక మాసాన్ని మనం నకార్తీక సమోమాస, కార్తీక మాసాన్ని మనం సద్వినియోగం చేస్తున్నాం. శివారాధనలో మనమందరం ధన్యులమవుతున్నాం. విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతున్నాం. కాలభైరవుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతున్నాం. విశాలాక్షి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతున్నాము. కాబట్టి మన జన్మ ధన్యమైంది. విశ్వనాథుడి సంపూర్ణ అనుగ్రహం పొందిన వాళ్ళు ఇంకా దేనికి భయపడరు. అన్నీ మనకు స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు. విశ్వనాథ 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 అని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో ఉదయము మధ్యాహ్నము సాయంత్రము వాళ్ళ నామాన్ని విశ్వనాథుడు స్మరిస్తూ ఉంటాడు. అంటే వాళ్ళ గురించి సదా ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు. అది మన యొక్క భోళాశంకరుడి అనుగ్రహం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.